హాయ్ అండి, welcome to Teja food secrets. హెల్తీగా ఏదైనా తినాలనిపిస్తే వెంటనే ఫ్రూట్ కస్టర్డ్ చేసుకోండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఎంతో ఇష్టమైన ఈ ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక తపేలా పెట్టుకొని అందులో ఇలా 4 కప్పుల వరకు పాలు తీసుకున్నాను. మరిగిన పాలైనా చల్లటి పాలైనా ఏవైనా పర్వాలేదు. పాలు కొంచెం వేడయ్యాక ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది.
ఫ్రూట్ కస్టర్డ్ ఎప్పుడు చేసినా ఈ కొలతలతో ఒకసారి చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది.
5 నిమిషాల పాటు పాలుని కొంచెం మరగబెట్టుకోవాలి. పాలు వేడయ్యేటప్పుడు కస్టర్డ్ పౌడర్ని రెడీ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 3 స్పూన్ల వరకు ఇలా కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. అందులో చల్లారిన పాలును వేసి లమ్స్ లేకుండా కలుపుకోవాలి.
ఫ్రూట్ కస్టర్డ్ చేసేటప్పుడు వెనిలా ఫ్లేవర్ మాత్రమే తీసుకోవాలి, అప్పుడే ఫ్రూట్ కస్టర్డ్ చాలా బాగుంటుంది.
ఇలా పాలు మరిగాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ను వేస్తూ కలుపుతూ ఉండాలి.
ఎప్పుడు కస్టర్డ్ చేసినా డైరెక్ట్ పౌడరు ఎప్పుడూ వాడకూడదు.
గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలి. గ్యాస్పై ఉన్నంతసేపు ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. మరీ పలచగా కాకుండా ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి అది కొంచెం చల్లారనివ్వాలి. అది చల్లారాక ఏదైనా బాక్స్లో వేసుకొని ఒక 3 గంటల సేపు మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంతలో మనం ఫ్రూట్స్ రెడీ చేసుకుందాం. మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. కట్ చేసిన ఒక యాపిల్, ఒక పండు దానిమ్మ గింజలు, కొంచెం కాజు, కొంచెం బాదాం. యాపిల్ ముక్కలను మరీ పెద్దవిగా కాకుండా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. 3 గంటల తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీస్తే కొంచెం థిక్గా అవుతుంది. బనానా, గ్రేప్స్, పప్పాయ ఏవే వేసుకున్నా బాగుంటుంది. ఫ్రూట్స్ అన్నీ వేశాక ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని సర్వ్ చేసుకుంటే పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన టేస్టీగా and healthy recipe fruit custard ready అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.